నల్గొండ మాజీ ఎంపీ, సిపిఐ జాతీయ మాజీ కార్యదర్శి సురవరం సుధాకర్ రెడ్డికి చౌటుప్పల్ సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ఘన నివాళులు అర్పించారు. సురవరం సుధాకర్ రెడ్డి చిత్రపటానికి పూలమాలలు అర్పించి సిపిఐ పార్టీ సభ్యులు జోహార్లు తెలియజేశారు. నల్గొండ మాజీ ఎంపీ, సిపిఐ జాతీయ మాజీ కార్యదర్శి సురవరం సుధాకర్ రెడ్డికి చౌటుప్పల్ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఘన నివాళులు అర్పించారు. సురవరం సుధాకర్ రెడ్డి చిత్రపటానికి పూలమాలలు అర్పించి సిపిఎం పార్టీ సభ్యులు జోహార్లు తెలియజేశారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు ఎండి పాషా మాట్లాడుతూ, సురవరం సుధాకర్ రెడ్డి పంతొమ్మిది వందల నలభై రెండులో పుట్టి కమ్యూనిస్టు పార్టీలో పనిచేస్తూ పేద ప్రజల పక్షాన అనేక ఉద్యమాలు చేసి పోరాడి సాధించిన గొప్ప వ్యక్తి అన్నారు. రెండుసార్లు ఎంపీగా ఎన్నికై జిల్లాలోని అనేక ప్రజా సమస్యల సాధనకై పోరాడిన వ్యక్తిని కొనియాడారు. ఉమ్మడి తెలుగు రాష్ట్రాల నుండి సిపిఎం పార్టీ నుండి సీతారాం ఏచూరి, సిపిఐ పార్టీ నుండి సురవరం సుధాకర్ రెడ్డి జాతీయ నాయకత్వ స్థానంలో నిలిచి తెలుగువారి గౌరవాన్ని నిలబెట్టారని కొనియాడారు. కమ్యూనిస్టుగా పుట్టి కమ్యూనిస్టులుగా మరణించడం అంటే మహాత్ములుగా మరణించడమే అని అన్నారు. ఈ సమావేశంలో సిపిఎం పార్టీ చౌటుప్పల్ మున్సిపల్ కార్యదర్శి గోషిక కరుణాకర్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశంలో జిల్లా కమిటీ సభ్యులు గంగాదేవి సైదులు, రాగిరి కిష్టయ్య, నాయకులు దోనూరు నర్సిరెడ్డి, బండారు నరసింహ, బత్తుల దాసు, బాతురాజు దశరథ, పర్ని ధర్మారెడ్డి, బావండ్లపల్లి స్వామి, గుణముని ఐలయ్య, చీకూరి ఈదయ్య, సిలివేరు జంగయ్య, చింతకింది పాండు, మోగుదాల రాములు, బోయ యాదయ్య తదితరులు పాల్గొన్నారు.
జోహార్లు కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారికి. కామ్రేడ్స్, ఈరోజు సిపిఎం పార్టీ చౌటుప్పల మున్సిపల్ మరియు మండల కమిటీ ఆధ్వర్యంలో మన సిపిఐ పార్టీ జాతీయ మాజీ కార్యదర్శి, అదేవిధంగా మాజీ ఎంపీ అయినటువంటి సురవరం సుధాకర్ రెడ్డి గారికి మరణానికి చౌటుప్పల పక్షాన సిపిఎం పార్టీ తరఫున ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం. జోహార్లు కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారికి. సాధిస్తాం అమర వీరుల ఆశయాలను. జోహార్లు అమర వీరులకు. వర్ధిల్లాలి ఎర్ర జెండా.